ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి 1-2 ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. మిగతా వాళ్ళు కొంతమంది 8 మంది ఎమ్మెల్యేలు ఆన్సర్ చేశారు స్పీకర్ నోటీసులకి, ఇంకో ఇద్దరు పెండింగ్ ఉన్నాయి. అందులో ఒక ఎమ్మెల్యే అఫీషియల్గా మన ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేశారు కాబట్టి దానికి సంబంధించి ఏం చేయబోతున్నారు? అనర్హత వేటు పడితే అంటే అలాంటి అవకాశం ఉంటే ఎదుర్కొనే అవకాశం ఉంది.
స్పీకర్ పరిధిలో ఉన్నటువంటి అంశం అది. స్పీకర్ ఏ నిర్ణయం ప్రకటిస్తారో వేచి చూద్దాము. ఇప్పుడు ప్రభుత్వం 23లో వచ్చిన తర్వాత మరుసటి రోజు నుంచే బీజేపీ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రపతి పాలన వస్తుందని, బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వాన్ని పడేస్తామని అప్రజాస్వామికంగా మాట్లాడడం జరిగింది. ప్రజాస్వామికంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదోసి కుట్ర జరిగింది. ఆ కుట్ర చేస్తున్నారు కాబట్టి కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చి మద్దతు ఇచ్చినారు. కాంగ్రెస్ పార్టీ చేరకపోయినా మద్దతులు ఇచ్చినారు. వారు కూడా ముఖ్యమంత్రి నుంచి కార్యక్రమాలు తీసుకున్నారు వారి నియోజకవర్గాలకి. సో ఈ అంశం అంతా కూడా స్పీకర్ దృష్టిలో ఉంది. స్పీకర్ ఏ నిర్ణయం చేస్తారో చేసిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కూడా, బై ఎలక్షన్ కూడా రాబోతోంది. మీరు 1 ఇయర్ అయిన తర్వాత, ప్రభుత్వం 2 ఏళ్ళు వచ్చిన తర్వాత జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వచ్చింది. ఒక రకంగా పైగా రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ముందు ఒక సెమీఫైనల్ లాంటి ఇది ఎలక్షన్. సో దీన్ని ఎలా ఎదుర్కోబోతా ఉన్నారు? టికెట్కి సంబంధించినటువంటి ఇంకా ఫైనలైజ్ కాలేదు కదా, దాన్ని ఏం చేయబోతున్నారు?
జూబ్లీ ఎలక్షన్ని చాలా సీరియస్గా తీసుకున్నాము. ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాం. ఎందుకంటే ఎన్నికలు 2003కి ఇప్పటికి చాలా తేడా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి సంక్షేమాన్ని ఇస్తా ఉన్నాం. బీద ప్రజానీకానికి చేరువగా ప్రభుత్వం నడుస్తూ ఉంది. అది ఉచిత బస్సు కావచ్చు మహిళలకి, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవన్నీ కూడా 10 ఏళ్ళు పెండింగ్లో ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత ఈ సంక్షేమాన్ని ఇస్తూ ఉన్నాం. అభివృద్ధి, విద్యా వైద్యపరంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కావచ్చు, హైదరాబాద్లో రోడ్ల రిపేర్ కావచ్చు, 4వ సిటీ ముచ్చర్లో వస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, రకరకాలుగా ప్రభుత్వం చిత్తశుద్ధితో అభివృద్ధి చేస్తూ ఉంది, సంక్షేమం ఇస్తూ ఉంది. ఈ అభివృద్ధి సంక్షేమం ఇచ్చిన తర్వాత వస్తున్న ఎన్నిక కాబట్టి డెఫినెట్గా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. జూబ్లీ ఎలక్షన్ 80% గెలిచి తీరుతాం. సమర్థవంతమైన నాయకులు దాదాపు 6-7 అప్లై చేసుకున్నారు. వాళ్ళు గెలిచే వారికి సీట్ ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్కి ఆవేశం చేసుకుంటుంది.